నెల్లూరు నగరంలోని బాలాజీ నగర్ శ్రీ సీతారామస్వామి మందిరం నందు కార్తీక మాసం సందర్భంగా బుధవారం సాయంత్రం ఆరు గంటలకి స్వామివారికి సహస్ర జ్యోతి లింగార్చన కార్యక్రమం జరుగుతుంది. ఈ సహస్ర జ్యోతి లింగార్చనలో వెయ్యిన్ని ఎనిమిది ప్రమిదలతో స్వామివారికి మహారుద్రాభిలింగం శివ లింగ ఆకారంలో శాస్త్రోక్తంగా లింగాకారంగా ఉన్నటువంటి శివలింగానికి విశేష లింగార్చన కార్యక్రమం, విశేష ఆరాధన, వేద పారాయణం తదుపరి వచ్చినటువంటి భక్తులందరి చేత శివలింగం రూపంలో ఉన్నటువంటి దీపాలను అందరూ ప్రజ్వలించవచ్చు. కావున భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి యొక్క సహస్ర జ్యోతి లింగార్చన కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం అధ్యక్షులు దేవస్థానం అధ్యక్షులు తన్నీరు మస్తాన్రావు, త్యాగరాజు కళ్యాణ మండపం అధ్యక్షులు అమర మోహన్ రావు, సెక్రటరీ సోమిశెట్టి వెంకటరత్నం, ట్రెజరర్ కొప్పవరపు శివప్రసాద్, కళ్యాణ మండపం ట్రెజరర్ స్వామి హనుమంతరావు, కమిటీ మెంబర్ శ్రీరామ్ సుబ్బారావు, పెసల కుమార్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు అమరా మోహన్ రావు. కార్తీక మాసంలో బాలాజీ నగర్లోని శ్రీ సీతారామ స్వామి మందిరంలో ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా రేపు ఐదో తేదీ స్వామివారికి ఇక్కడ శివలింగంతో ప్రమిదలతో శివలింగం తయారు చేసి ఆ శివలింగాల్లో నూనెతో దీపాలు వెలిగించి ఆ శివ ఆ శివలింగం ఎలా ఉంటుందంటే ఈ ప్రమిదలతో శివ శివలింగాకారం చేస్తారు. వెయ్యిన్ని ఎనిమిది ప్రమిదలతో శివలింగాన్ని తయారు చేస్తారు. ఈ వెయ్యిన్ని ఎనిమిది శివలింగాలకి చుట్టూ నాలుగు ద్వారాలు ఉంటాయి. నాలుగు ద్వారాలంటే నాలుగు వేదాలు అవి. ఆ వేదాల దగ్గర నలుగురు జంటలు కూర్చొని పూజ చేస్తారు. మరి ఈ శివలింగం లోపల ఉండే వెయ్యిన్ని ఎనిమిది ప్రమిదల్ని ఈ ప్రమిదల్ని అందరినీ అన్నీ కూడా వెలిగించాలి. అవి వెలిగించాలంటే వచ్చే భక్తులందరి చేత ఈ శివలింగంలో ఉండే ప్రతి ప్రమిదని కూడా వచ్చిన భక్తుల చేత వెలిగించేటట్టుగా ఏర్పాటు చేస్తున్నాం. మరి వెయ్యిన్ని ఎనిమిది ప్రమిదలు వెలిగించారంటే ఈ వెయ్యిన్ని ఎనిమిది ప్రమిదలు మంత్రోచ్చారణతో పెడతారు. ఆ మంత్రోచ్చారణతో పెట్టిన ప్రమిదల్లో ఒక్క ప్రమిద ఒక భక్తుడు వెలిగించారంటే వెయ్యిన్ని ఎనిమిది ప్రమిదలు వెలిగించినంత పుణ్యం వస్తుంది. దేనికంటే ఈ లోపల ఉండే వెయ్యి వెయ్యిన్ని ఎనిమిది ప్రమిదలు ఒకదానికి ఒకదానికి మంత్రోచ్చారణతో అనుసంధానమై ఉంటాయి. ఈ అనుసంధానమై ఉన్నందువల్ల ఈ వెయ్యిన్ని ఎనిమిది ప్రమిదలు అన్నీ కూడా ఏక ఏకధాటిగా ఉంటాయి. కాబట్టి మనం వెలిగించే ఒక ప్రమిద వెయ్యి ఎనిమిది ప్రమిదలకు జోడు జోడించుకొని ఉంటాయి. కాబట్టి ఒక్క ప్రమిద వెలిగిస్తే వెయ్యి ఎనిమిది ప్రమిదలు వెలిగించినంత పుణ్యం వస్తుంది. కాబట్టి భక్తులందరూ కూడా విరివిగా వచ్చి ఇక్కడ జరిగే ఈ కార్యక్రమాన్ని బాగా తిలకించాల్సిందిగా కోరుతూ ప్రతి భక్తుడి చేత ఇవన్నీ ఒత్తులు వెలిగిస్తాం. ఆ శివలింగం కూడా సుమారు పన్నెండు అడుగులు నుంచి పద్నాలుగు అడుగులు శివలింగాన్ని, అంత పెద్ద శివలింగం ఇక్కడ తయారవుతుంది. అన్ని ప్రమిదలతోనే తయారవుతుంది. కాబట్టి భక్తులందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. జై శ్రీరామ్. మరి ఈ ప్రోగ్రాం అంతా కూడా ఐదో తేదీ సాయంకాలం ఆరు గంటల నుంచి ఈ ప్రోగ్రాం జరుగుద్ది. కాబట్టి భక్తులంతా సాయంకాలం ఐదు గంటలకే వచ్చి ఇక్కడ ఆ ఒత్తులు వెలిగించే కార్యక్రమం చేయాలి. అంటే శివలింగంలో వెలిగించితే ఎంతో పుణ్యం వస్తుంది. ఒక్క ఒక్క ప్రమిద వెయ్యిలే వెయ్యి ఎనిమిది ప్రమిదలతో సమానం.
శ్రీరామ్. శ్రీ సీతారామస్వామి వారి యొక్క మందిరం బాలాజీ నగరంలో ఈ నెల ఐదో తేదీన కార్తీక పౌర్ణమి సందర్భంగా స్వామివారికి సాయంకాలం ఆరు గంటలకు సహస్ర జ్యోతిర్లింగార్చన కార్యక్రమం జరుగును. ఈ సహస్ర జ్యోతిర్లింగార్చనలో వెయ్యి ఎనిమిది ప్రమిదలతో స్వామివారు మహారుద్రలింగం శివలింగాకారంలో ప్రతీదీ కూడా శాస్త్రోక్తంగా అక్కడ లింగాకారంగా ఉన్నవంటి శివలింగమునకు విశేష లింగార్చన కార్యక్రమము, విశేష ఆరాధన, వేదపారాయణ, తదుపరి వచ్చినవంటి భక్తులందరి చేత ఆ యొక్క శివలింగ రూపంలో ఉన్నవంటి దీపములను అందరూ కూడా ప్రజ్వలించవచ్చు. కావున అందరూ కూడా భక్తులల్లా అందరూ విచ్చేసి స్వామివారి యొక్క సహస్ర జ్యోతిర్లింగార్చన కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాను. జై శ్రీరామ్.